హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా? మీరైతే నన్ను చాలామంది కామెంట్ చేసి అడిగారు, అన్న మరి ట్రైనింగ్కి వెళ్తున్నప్పుడు బ్యాగ్ పట్టుకెళ్తే బాగుంటుందా, సూట్ కేసు పట్టుకెళ్తే బాగుంటుందా అని చెప్పేసి చాలామంది నన్ను అయితే అడగడం జరుగుద్ది. నేనైతే మీకు ఇదిగో చూడండి, 2-3 బ్యాగులు అనమాట మీకైతే నేను ఒక వీడియో రూపంలో షేర్ చేస్తాను. ఈ బ్యాగులు కాక మీరు తీసుకోగలిగితే ఈజీగా క్యారీ చేయడానికి బాగుంటుంది, ఎక్కువ ఐటమ్స్ పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇవి ట్రైనింగ్ పర్పస్లో వాడుకోవచ్చు. అదేవిధంగా మేము ప్రజెంట్ డ్యూటీలో కూడా ఈ బ్యాగ్లో వాడుకుంటున్నాం. మేము అందరం కూడా ఎవరైతే మేము సర్వీస్ కానిస్టేబుల్స్ ఉన్నామో మేమందరం కూడా మూమెంట్లు జరిగేటప్పుడు అటు ఇటు బ్యాగులు అన్నీ క్యారీ చేయాలి కాబట్టి అవే బ్రీఫ్ కేసులు అయితే కొంచెం పగిలిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మేమందరం కూడా మాకు కావాల్సినటువంటి మొత్తం లగేజ్ కానీ షూస్ కానీ అన్నీ పెట్టుకోవడానికి ఈ బ్యాగులు అయితే వాడడం జరుగుతుందన్నమాట. మీరు పదే పదే నన్ను బ్యాగుల గురించి అడగడం వల్ల ఈ వీడియో మీకైతే నేను అందిస్తాను అనమాట. మీకు కూడా ఇప్పుడు ట్రైనింగ్ పర్పస్లోనూ రేపు డ్యూటీకి వచ్చినప్పుడు, ఇప్పుడు ట్రైనింగ్ పర్పస్లోనూ రేపు డ్యూటీకి వచ్చేటప్పుడు మీకు ఉన్నటువంటి వస్తువులన్నీ షూస్, పీటీ షూ కానీ, అదేవిధంగా మనకు కావాల్సిన డ్యూటీ షూలు కానీ, జంగిల్ షూలు కానీ అన్ని షూలు మనం ఇందులో పెట్టేసుకోవచ్చు అనమాట. ఈ విధమైనటువంటి బ్యాగులు కాక మీకు ఎక్కడైనా కనిపిస్తే మీరు షాపింగ్ వెళ్ళినప్పుడు పెద్ద బ్యాగులు కొంచెం వీటికంటే పెద్ద సైజు వచ్చినా ఇంకా ఎక్కువ ఐటమ్స్ పెట్టుకోవడానికి బాగుంటుంది. కాబట్టి ఈ బ్యాగులు అయితే ట్రై చేయండి. ఇది నేను మీకు ఇచ్చే జస్ట్ ఒక చిన్న సలహా మాత్రమే నన్ను అడిగిన వారికి, ఓకేనా? Thank you, thank you, thank you.